నమస్తే, నేను ప్రభాకర్ నూటంకి. వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డులో దివ్యాంగులకు, వికలాంగులకు ట్రైసైకిళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా కలెక్టర్ సత్య శారదాదేవి, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజులు పాల్గొన్నారు. వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డు ఆవరణలో జిల్లా సంక్షేమ శాఖ, అలింకో సంయుక్త ఆధ్వర్యంలో ప్రభుత్వ ఏడీఐపీ పథకం కింద గురువారం వరంగల్ జిల్లాలోని వరంగల్, వర్ధన్నపేట నియోజకవర్గాలకు చెందిన నూట రెండు మంది దివ్యాంగులకు నలభై రెండు లక్షల విలువైన నూట రెండు బ్యాటరీ ట్రైసైకిళ్లను, రెండు లక్షల డెబ్బై వేల విలువైన ఆరు ల్యాప్టాప్స్, ఐఐటిలో సీటు సాధించిన దివ్యాంగురాలికి ఫుల్లీ ఆటోమేటిక్ త్రిచక్ర వాహనాలను జిల్లా కలెక్టర్, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ దివ్యాంగులు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. ఎక్కడ కూడా దివ్యాంగులనే భావన ఉండవద్దన్నారు. ఎవరు కూడా వీరిపై చిన్నచూపు చూడవద్దని, సమాజంలో అందరితో పాటు వీరి అభివృద్ధిని కాంక్షించాలని, ఆ దిశగా వీరి గౌరవాన్ని పెంచేలా ప్రభుత్వం పథకాలు అమలు చేస్తున్నదన్నారు. కొంతమంది పుట్టుకతో జన్యులోపం వల్ల దివ్యాంగులు అవుతారని, దీనిని ఛాలెంజ్ తీసుకొని దివ్యాంగులు ప్రతి రంగంలో రాణించాలని కోరుతూ దివ్యాంగురాలు రాపర్తి సుప్రీత త్రిబుల్ IT seat సాధించినందుకు శుభాకాంక్షలు తెలిపారు.
ఓకే, సో మీరు ఇంకా ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. నువ్వు తప్పనిసరిగా ఈ ట్రిపుల్ ఐటీ కాదు, ఛాలెంజ్గా తీసుకొని ఇక మన ఒక హైదరాబాద్లో మేడం పేరు నాకు గుర్తులేదు, ఐఏఎస్ వదిలేసి అందరికి కోచింగ్ ఇస్తుంది మేడం. ఆ, ఆమె కూడా మేడం కూడా దివ్యాంగురాలే. ఏమాత్రం ఆమె నిరుత్సాహపడలేదు. ఛాలెంజ్గా తీసుకొని ఆ యొక్క ఏదైతే నాకు అవిటితనం ఉన్నా అనేది మర్చిపోయి అందరితో పాటు ఛాలెంజ్ చేసి ఆమె సెలెక్ట్ అయ్యి ఐఏఎస్ ఉద్యోగం వచ్చినా కూడా వదిలేసి మళ్ళీ అందరికీ కోచింగ్ సెంటర్ పెట్టి కోచింగ్ ఇస్తుంది ఆ మేడం. సో
అనంతరం జిల్లా కలెక్టర్ సత్య శారదాదేవి మాట్లాడుతూ ప్రతిభకు వైకల్యం అడ్డురాదని అన్నారు. దివ్యాంగులు వికలాంగత్వాన్ని జయించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కలెక్టర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ తూర్పాటి సులోచన, అదనపు కలెక్టర్ సంధ్యారాణి, జిల్లా సంక్షేమాధికారి హైమావతి, జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రసాదరావు, ఎంఆర్ఓ ఇక్బాల్, ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డ్ సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఆన్లైన్ రిక్రూట్మెంట్ ద్వారా జరిగింది. అందులో మనకి ఆ, నర్సంపేటకి నలభై ఏడు మంది అండ్ వరంగల్కి యాభై ఎనిమిది మంది, వర్ధన్నపేటకి నలభై ఐదు మందిని అప్లై చేసుకున్నారు. అండ్ వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియా బేస్ చేసుకొని వాళ్ళ సెలెక్షన్ని చేయడం జరిగింది. అందులో వ- నర్సంపేట పో- ల- గత ఏడాదే థర్టీయత్ సెప్టెంబర్ నాడు ఆ, పంపిణీ చేశారు ట్రైసైకిల్స్ అనేది. సో ఆ, ఎన్నికల కారణంగా ఈ ప్రోగ్రామ్ డిలే అవ్ అవ్వింది. సో అట్లీస్ట్ ఇప్పుడన్నా మనము నూట రెండు మందికి బోత్ వరంగల్ అండ్ వర్ధన్నపేటకి సంబంధించిన బెనిఫిషియరీస్కి ఈ ఎక్విప్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.